నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలు ఆధ్వర్యంలో రాయిపేట శ్రీ కోదండ రామాలయానికి 50,000 రూపాయల విరాళం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని రాయిపేటలో వేంచేసి ఉన్న శ్రీ కోదండరామ ఆలయం అభివృద్ధి నిమిత్తం రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలు president Rotarian Kollepara Venkataratnakumar ఆధ్వర్యంలో రొటేరియన్ గొన్నాబత్తుల రామారావు మేనల్లుడు, ప్రవాస భారతీయులు, న్యూజెర్సీ యుఎస్ఏ వాస్తవ్యులు కూనిశెట్టి మధుమూర్తి శ్రీవిద్య దంపతుల ఆర్థిక సహకారంతో ఆలయ అభివృద్ధి నిమిత్తం 50,000 రూపాయలను నిడదవోలు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ చేతుల మీదుగా ఆలయ అభివృద్ధి కమిటీ గౌరవ అధ్యక్షులు కామిశెట్టి సత్యనారాయణ, ఆలయ అధ్యక్ష కార్యదర్శులు మడిపల్లి భాస్కరం, గొన్నాబతుల రామారావుకు అందజేశారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలు president Rotarian Korlepara Venkataratnakumar, secretary Anantapalli Krishna Chaitanya, treasurer Kotipalli Nagavenkata Satyanarayana, Rotarian Addala Prabhakar, Gopireddy Srinivas, Chilakala Mallikarjunarao, Kandagatla Ayyappa Gupta, BJP పట్టణ అధ్యక్షులు నీలం రామారావు, దారంపూడి ప్రతాప్ తదితరులు పాల్గొన్నారు.
కొల్లేపర వెంకట రత్నకుమారు చేతుల మీదుగా ఆలయ అధ్యక్ష
అందరికీ నమస్కారములు. ముందుగా తొలి ఏకాదశి సందర్భంగా అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్న రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలు తరపున మన నిడదవోలు రాయపేటలో వేయించేసి ఉన్న కోదండ రామాలయం నందు మన రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలు ఆధ్వర్యంలో రొటేరియన్ గొన్నాబత్తుల రామారావు గారి మేనల్లుడు గారు, ప్రవాస భారతీయులు, న్యూజెర్సీ యుఎస్ఏ వాస్తవ్యులు శ్రీ కూనిశెట్టి మధుమూర్తి గారు, శ్రీమతి శ్రీవిద్యా దంపతులు ఆలయ అభివృద్ధి నిమిత్తం 50,000 రూపాయలు విరాళంగా అందజేస్తున్నారు. ఈ విరాళాన్ని రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలు ప్రెసిడెంట్ అయిన కుర్లేపుర వెంకటరత్న కుమార్ అయిన నా ద్వారాను మరియు కామిశెట్టి ఆలయ గౌరవ అధ్యక్షులు కామిశెట్టి సత్యనారాయణ గారు మరియు మడిపల్లి భాస్కరం గారు, రొటేరియన్ భూపతి ఆదిబాబు గారు, మున్సిపల్ చైర్మన్ గారు వారి చేతుల మీదుగా అందజేయడం జరిగింది. న్యూజెర్సీ వాస్తవులైన కూనిశెట్టి మధుమూర్తి గారు, శ్రీ విద్యా దంపతులు కి ఆ శ్రీ రామాలయం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. మా రోటరీ క్లబ్ తరపున కూడా వారికి మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా నా ధన్యవాదములు.
శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
President Anantapalli Krishna Chaitanya, secretary Kollapalli Nagavenkata Satyanarayana, treasurer.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు తొలి సందర్భంగా మా రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ అయిన రత్నకుమార్ గారు, ఆయన ద్వారా మన గున్నాబత్తుల రామారావు గారి మేనల్లుడైన పూనిశెట్టి మధుమూర్తి గారు, వారి శ్రీమతి గారు కలిసి రోటరీ ద్వారా 50,000 రూపాయలు మా గుడికి అందించారు. వారికి, వారి కుటుంబానికి మా శ్రీరామచంద్రమూర్తి ఎప్పుడూ చల్లగా చూడాలని కోరుకుంటున్నా. మా గుడి అభివృద్ధికి ఇంచుమించు 15 ఏళ్ళు అయింది కట్టి. ఈ కట్టిన తర్వాత ఇప్పుడు మేము కలర్స్ కానీ ఏమీ వేయలేదు. కానీ రామారావు గారు ప్రోత్సహించి వాళ్ళ మేనల్లుడు ఇద్దరి దగ్గర నుంచి కూడా చెరో 50,000 తెప్పించారు. ఇంకో 50,000 లోటు ఉంది. ఆ 50,000 కూడా భక్తులు కానీ ఎవరైనా ఇస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం మేము. మరి ఈరోజు ఎంత ఆనందంగా ఉంది, ఎందుకంటే ఇద్దరు మేనల్లులు కూడా చెరో 50,000 రూపాయలు రామారావు గారి ద్వారా వస్తాం. అది రోటరీ ద్వారా మాకు సంక్రమిస్తాం కూడా చాలా సుదినమైన దినము. ఇవాళ మంచి దినము, తొలి సందర్భంగా ఈ ఇస్తాం చాలా ఆనందకరంగా ఉంది. జై వాసవి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.